ఉక్రెయిన్కి రష్యాకి జరుగుతున్న యుద్ధంలో రష్యా యుద్ధం ఆపి సైలెంట్గా ఉండకపోతే మీ దేశాల మీద మీరు ఊహించని విధంగా ట్యాక్స్లు వేస్తామంటూ ఇండియా, చైనా, బ్రెజిల్ దేశాలను ఒక వ్యక్తి గత కొన్ని రోజులుగా బెదిరిస్తూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ను చూసుకునే అతను ఇదంతా చేయడంతో ఈ విషయంలో చైనా, బ్రెజిల్ ఇంకా ఏం మాట్లాడలేదు. కానీ మన మోదీ గారు రంగంలోకి దిగి వాళ్లకు దిమ్మ తిరిగే సమాధానం ఇచ్చారు. అయితే అసలు ఈ మూడు దేశాలను హెచ్చరించిన ఆ వ్యక్తి ఎవరు? రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపితే అతనికేం వస్తుంది? చైనా, బ్రెజిల్ ఈ విషయంలో ఎందుకు సైలెంట్గా ఉంటున్నాయి? ప్రపంచ దేశాలకు మోదీ గారు ఇచ్చిన మాస్ వార్నింగ్ ఏంటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రష్యా ఆయిల్ కొంటే భారత్పై ఆంక్షల, యూరోప్ కొంటే మాత్రం తప్పు కాదా? రష్యాను నాటో ఎందుకు అడ్డుకోవట్లేదు? పాశ్చాత్య దేశాలు మళ్లీ ప్రపంచానికి పాఠాలు చెప్పడం మొదలుపెట్టాయి. 2 రోజుల క్రితం నాటో ప్రధాన కార్యదర్శి మార్క్ రూట్ అమెరికాలో పర్యటించాడు. అతడు కొన్ని వారాలుగా చేస్తున్న బుజ్జగింపుల్లో పురోగతి కనిపించింది. ఉక్రెయిన్కు ఆయుధాలను ఇచ్చేలా ట్రంప్ను రూట్ ఒప్పించగలిగాడు. ఈ విజయాన్ని రూట్ సద్వినియోగం చేసుకున్నాడు. ఆ తర్వాత మార్క్ రూట్ ఇప్పుడు భారత్ వంటి దేశాలపై గన్నును ఎక్కుపెడుతున్నాడు. రష్యాతో భారత్ చేస్తున్న వాణిజ్యంపై విమర్శలు గుప్పిస్తున్నాడు. అమెరికా చట్ట సభ్యుల సమక్షంలో భారత్పై బెదిరింపులకు దిగాడు. బ్రెజిల్, చైనా, భారతదేశాల అధినేతలు రష్యాతో భారీగా చమురు, గ్యాస్ను కొనుగోలు చేస్తున్నారని ఆరోపించాడు. ఉక్రెయిన్తో వ్లాదిమిర్ పుతిన్ శాంతి చర్యలకు రాకపోతే ఈ మూడు దేశాలపై 100% సెకండరీ ఆంక్షలు తప్పవని హెచ్చరించాడు. సో నేరుగా భారత్, చైనా, బ్రెజిల్కు నాటో వార్నింగ్ అన్నమాట. అదే యూరోప్ రష్యా చమురును కొంటే మాత్రం సార్వభౌమత్వంగా నాటో చిలుక పలుకులు పలుకుతుంది. వారు చేస్తే సంసారం అన్నమాట. అదే వేరే వాళ్ళు చేస్తే మాత్రం వ్యభిచారంలా కనిపిస్తుంది ఈ పాశ్చాత్య దేశాల కూటమికి. నిజానికి ఇలాంటి పిచ్చి ప్రేలాపనలు పాశ్చాత్యుల నుంచి కొత్తేం కాదు. కానీ ఈసారి మరీ ఎక్కువగా నాటో గొంతెత్తింది. నాటో చీఫ్ చెబుతున్నది ఏమిటంటే పుతిన్కు బ్రెజిల్, చైనా, భారత్ కాల్ చేసి యుద్ధాన్ని ఆపేయాలని కోరాలట. శాంతి చర్చలకు ఒప్పించాలట భారత్. నిజానికి ఇది సూచన మాత్రమే. ఇక్కడ ఎవరు ఎవరితో మాట్లాడాలో జస్ట్ వాళ్ళు చెప్పాల్సిన అవసరమే లేదు. కానీ ఇక్కడ రియాలిటీని చెక్ చేయాల్సిన అవసరం ఉంది. ఒక బాధ్యతాయుతమైన ప్రభుత్వం చేయాల్సిన పనులను ఇండియా, బ్రెజిల్, చైనా చేస్తున్నాయి. ఈ మూడు దేశాలు తమ ప్రజలను రక్షిస్తున్నాయి. స్వదేశాల్లో ధరలు పెరగకుండా సరసమైన చమురును కొంటున్నాయి. అయితే మరి యూరోప్ ఏం చేస్తుంది? యూరోప్ కూడా ఆ మూడు దేశాల్లాగే రష్యా చమురు కొంటుంది. కాకపోతే దీనికి కాస్త తమ కపట నాటకాలను జోడిస్తున్నాయి. మీకు తెలుసా, ఆంక్షల గురించి ఉపన్యాసాలు ఇస్తున్న యూరోప్ చమురు గ్యాస్ కోసం సైలెంట్గా వేల కోట్ల యూరోలను మాస్కోకు బదిలీ చేస్తుంది. అందుకు సంబంధించిన గణాంకాలు కూడా ఉన్నాయి. కేవలం 2024లో మాత్రమే రష్యా క్రూడ్ ఆయిల్ కోసం 2200 కోట్ల యూరోలను యూరోప్ దేశాలు వెచ్చించాయి. సింపుల్గా చెప్పాలంటే ఉక్రెయిన్కు యూరోప్ దేశాలు పంపిన ఆర్థిక సాయం కంటే 16% ఎక్కువ నిధులను మాస్కోకు పంపాయన్నమాట.
అది కూడా తమ అవసరాలకు చమురు కొనడానికే. నిజానికి ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపాలన్న ప్లాన్ యూరోప్ వద్దలేదు. ఎందుకంటే రష్యా యుద్ధం ప్రారంభించి 3 ఏళ్లు గడిచిపోయింది. కానీ పూర్తిగా రష్యా చమురును బ్యాన్ చేయడానికి యూరోప్ సాహసించలేకపోయింది. నిజానికి సమస్యను మరింత దూరం నెడుతుంది. ఇక 2027 నాటికి పూర్తిగా రష్యన్ చమురు కొనుగోలును ఆపాలని గత నెలలో EU ప్రతిపాదించింది. ఇది కేవలం ప్రతిపాదన మాత్రమే. రష్యా చమురు కొనుగోలును ఆపే ప్రతిపాదన ఆమోదం పొందొచ్చు లేదా పొందకపోవచ్చు కూడా. ఎందుకంటే ఈ నిర్ణయాన్ని చాలా EU దేశాలు వ్యతిరేకిస్తున్నాయి. గత నెలలో రష్యా ఇంధనంపై కొత్త ఆంక్షలను విధించడాన్ని హంగరీ, స్లోవేకియా అడ్డుకున్నాయి. అంత ఈజీగా రష్యన్ చమురును ఆపేయడం కుదరదని ఆ రెండు దేశాలు తేల్చి చెప్పాయి కూడా. బ్రెజిల్ టైం టేబుల్ను ఫాలో అవ్వలేమని ఖరాఖండిగా తేలిపాయి. సో తమ ఆర్థిక వ్యవస్థలు బాగుండడానికి రష్యన్ చమురును యూరోప్ దేశాలు కొనుగోలు చేయడం తప్పు కాదు. కానీ అదే పని చేస్తున్న భారత్ వంటి దేశాలకు మాత్రం నీతులు చెబుతున్నాయి. తమ ఆర్థిక వ్యవస్థలను సేఫ్గా ఉంచుకోవడానికి ఆయా దేశాలు యత్నించడం భౌగోళిక రాజకీయాలు ఏమాత్రం కాదు. ఇది కామన్ సెన్స్. నిజానికి అభివృద్ధి చెందుతున్న ప్రపంచానికి సరసమైన చమురు అవసరం. చమురు ధరలు అదుపులో ఉంటేనే ద్రవ్యోల్బణంను కట్టడి చేయొచ్చు. దీంతో వృద్ధి నిలకడగా సాగే అవకాశం లభిస్తుంది. నిత్యావసరాల ధరల పెరుగుదల నుంచి, అత్యంత దుర్భర స్థితి నుంచి ప్రజలను రక్షిస్తుంది. వీటన్నిటినీ నాటో చీఫ్ పట్టించుకోవడం లేదు. అయితే అతడు తన వార్నింగ్ను సలహాగానే ఆ తర్వాత ప్రకటించాడు. కానీ నాటో సొంత వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి, దృష్టి మరల్చడానికి చేస్తున్న ప్రయత్నమే భారత్పై బెదిరింపులని స్పష్టంగా తెలుస్తుంది. ఇతరులకు పాఠాలు చెబుతున్న రూట్ రష్యాను అడ్డుకోవడంలో మాత్రం విఫలమవుతున్నాడు. నాటో వ్యవస్థాగత లక్ష్యాన్ని రూట్ విమర్శిస్తున్నాడు. ఉక్రెయిన్పై రష్యా దాడులు మరింత విస్తరిస్తున్నాయి. కాల్పుల విరమణను ట్రంప్ బెదిరిస్తున్నా మాస్కో అస్సలు పట్టించుకోవడం లేదు. కానీ రష్యాను అడ్డుకోవడానికి నాటో వద్ద ఎలాంటి ప్లాన్ కూడా లేదు. సమిష్టి రక్షణకు పేరుగాంచిన నాటో కూడా ఇప్పుడు అస్థిరంగా మారింది. ఇప్పటికిప్పుడు ఉక్రెయిన్ కాల్పుల విరమణకు రష్యా ఓకే అన్న నాటో సభ్యులు మాత్రం దాన్ని అమలు చేయడానికి ముందుకు వచ్చే అవకాశమే లేదు. ఎందుకంటే ఇక్కడ నాటో పరువు గంగలో కలుస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు ట్రంప్ నుంచి నాటోకు ముప్పుంది. నాటో బలహీనతలను ట్రంప్ బయటపెట్టాడు. నాటో నిబంధనల ప్రకారం కూటమి రక్షణ బడ్జెట్కు సభ్య దేశాలు తమ జీడిపిని 2% కేటాయించాలి. ఏ దేశానైనా రక్షించాలంటే ఖచ్చితంగా 2% బడ్జెట్ చెల్లించాల్సిందేనని ట్రంప్ డిమాండ్ చేస్తున్నాడు. ఇప్పుడు ఆ లక్ష్యం చేరుకోవడానికి నాటో దేశాలు అపసోపాలు పడుతున్నాయి. ఈ ఏడాది నాటో బడ్జెట్ను జీడిపిలో 5%కి పెంచేందుకు సభ్య దేశాలు అంగీకరించాయి. కానీ వాస్తవం ఏమిటంటే ఈ నాటో ఇప్పటికీ తనను తాను రక్షించుకోవడానికి అమెరికన్ ఆయుధాలు అవసరం. నాటో కూటమిలోని యూరోపియన్ దేశాలు దిగుమతి చేసుకున్న ఆయుధాలు 64% అమెరికావే ఉన్నాయి. దీన్ని బట్టి చూస్తే నాటో చాలా సవాళ్లను ఎదుర్కొంటుంది. పైగా రష్యాను అడ్డుకోవడంలో విఫలమవుతుంది. అమెరికా ఆయుధాలు లేకుండా నాటో పోరాటం సాగించడం కష్టం. పైగా నాటోలోనూ ఏకగ్రీవ నిర్ణయాలు లేవు. ఇక్కడ నాటో చీఫ్ తెలుసుకోవాల్సింది ఏమిటంటే ఇతరులకు ఉపన్యాసాలు ఇచ్చి ఆంక్షలు విధించే కంటే ముందు ఫస్ట్ మీ సంగతి చూసుకొని మాట్లాడితే బాగుంటుంది. రష్యా చమురును కొంటున్నందుకు భారత్పై ఆంక్షలు విధించడానికి ముందు యూరోప్ పైన అంతే ఆంక్షలు వేయాల్సి ఉంటుంది. మార్క్ రూట్ ముందు దాని గురించి మాట్లాడి ఆ తర్వాత భారత్ విషయానికి వస్తే బాగుంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.
ఉక్రెయిన్కి రష్యాకి జరుగుతున్న యుద్ధంలో రష్యా యుద్ధం ఆపి సైలెంట్గా ఉండకపోతే మీ దేశాల మీద మీరు ఊహించని విధంగా ట్యాక్స్లు వేస్తామంటూ ఇండియా, చైనా, బ్రెజిల్ దేశాలను ఒక వ్యక్తి గత కొన్ని రోజులుగా బెదిరిస్తూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ను చూసుకునే అతను ఇదంతా చేయడంతో ఈ విషయంలో చైనా, బ్రెజిల్ ఇంకా ఏం మాట్లాడలేదు. కానీ మన మోదీ గారు రంగంలోకి దిగి వాళ్లకు దిమ్మ తిరిగే సమాధానం ఇచ్చారు. అయితే అసలు ఈ మూడు దేశాలను హెచ్చరించిన ఆ వ్యక్తి ఎవరు? రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపితే అతనికేమొస్తుంది? చైనా, బ్రెజిల్ ఈ విషయంలో ఎందుకు సైలెంట్గా ఉంటున్నాయి? ప్రపంచ దేశాలకు మోదీ గారు ఇచ్చిన మాస్ వార్నింగ్ ఏంటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రష్యా ఆయిల్ కొంటే భారత్పై ఆంక్షల, యూరోప్ కొంటే మాత్రం తప్పు కాదా? రష్యాను నాటో ఎందుకు అడ్డుకోవట్లేదు? పాశ్చాత్య దేశాలు మళ్లీ ప్రపంచానికి పాఠాలు చెప్పడం మొదలుపెట్టాయి. 2 రోజుల క్రితం నాటో ప్రధాన కార్యదర్శి మార్క్ రూట్ అమెరికాలో పర్యటించాడు. అతడు కొన్ని వారాలుగా చేస్తున్న బుజ్జగింపుల్లో పురోగతి కనిపించింది. ఉక్రెయిన్కు ఆయుధాలను ఇచ్చేలా ట్రంప్ను రూట్ ఒప్పించగలిగాడు. ఈ విజయాన్ని రూట్ సద్వినియోగం చేసుకున్నాడు. ఆ తర్వాత మార్క్ రూట్ ఇప్పుడు భారత్ వంటి దేశాలపై గన్నును ఎక్కుపెడుతున్నాడు. రష్యాతో భారత్ చేస్తున్న వాణిజ్యంపై విమర్శలు గుప్పిస్తున్నాడు. అమెరికా చట్ట సభ్యుల సమక్షంలో భారత్పై బెదిరింపులకు దిగాడు. బ్రెజిల్, చైనా, భారతదేశాల అధినేతలు రష్యాతో భారీగా చమురు, గ్యాస్ను కొనుగోలు చేస్తున్నారని ఆరోపించాడు. ఉక్రెయిన్తో వ్లాదిమిర్ పుతిన్ శాంతి చర్యలకు రాకపోతే ఈ మూడు దేశాలపై 100% సెకండరీ ఆంక్షలు తప్పవని హెచ్చరించాడు. సో నేరుగా భారత్, చైనా, బ్రెజిల్కు నాటో వార్నింగ్ అన్నమాట. అదే యూరోప్ రష్యా చమురును కొంటే మాత్రం సార్వభౌమత్వంగా నాటో చిలుక పలుకులు పలుకుతుంది. వారు చేస్తే సంసారం అన్నమాట. అదే వేరే వాళ్ళు చేస్తే మాత్రం వ్యభిచారంలా కనిపిస్తుంది ఈ పాశ్చాత్య దేశాల కూటమికి. నిజానికి ఇలాంటి పిచ్చి ప్రేలాపనలు పాశ్చాత్యుల నుంచి కొత్తేం కాదు. కానీ ఈసారి మరీ ఎక్కువగా నాటో గొంతెత్తింది.